2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి Ysrcp ఒక్క సీటు కూడా గెలుచుకోలేని పరిస్థితికి వెళ్ళిపోయింది. అంటే అక్కడ ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు, అంటే Ysrcp కీలకమైన నేతగా వ్యవహరించినటువంటి Vemireddy PrabhakarReddy గారు, అదేవిధంగా నెల్లూరు రూరల్ Kotamreddy Sridhar reddy గారు, వీళ్ళిద్దరూ మొదట Ysrcp నుంచి Tdp లోకి వెళ్ళడం జరిగింది. అంటే ఎన్నికలకు జస్ట్ ముందుగా అనమాట. సో అదేవిధంగా వెళ్ళారు, కూటమి నుంచి పోటీ చేశారు, గెలిచారు. కానీ అక్కడ కూటమిలో అంతా వీళ్ళకి బాగుందా అంటే ప్రెస్ మీట్లకి అదేవిధంగా మీటింగ్లకి మాత్రమే వాళ్ళు కూటమిలో గెలిచినటువంటి ఎమ్మెల్యేగా ఎంపీగా పేరుంది. కానీ ఇంటర్నల్గా అంటే మనస్ఫూర్తిగా వాళ్ళు కూటమిలో పనిచేసే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఇటీవల కొన్ని విషయాల్లో కూడా వారిద్దరికీ కూటమిలో ఉన్నటువంటి కొందరు నాయకులతో ఎదురయ్యేటువంటి సమస్యల గురించి వారి సన్నిహితులతో వివరిస్తూ ఉన్నారట. సో దీనికి సంబంధించి Vemireddy PrabhakarReddy గారు నెల్లూరు నుంచి గెలిచారే కానీ, ఆయన పార్లమెంటు సభ్యులు అయ్యారే కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరితో కూడా సత్సంబంధాలు కలిగి లేరు అనే వార్తలు అయితే బాగా వినిపిస్తున్నాయి. ఆయన అనుచర వర్గీయులందరూ కూడా అనవసరంగా పార్టీ మారాము, ఇక్కడ ఏమనలేము అనే వాదనలు అయితే వినిపిస్తా ఉన్నాయి. ఇక Kotamreddy Sridhar reddy గారి గురించి కూడా తెలిసిందే, ఆయన ఫైర్ బ్రాండ్ అని చెప్పుకోవచ్చు, Ysrcp లో ఫైర్ బ్రాండ్. అదేవిధంగా పార్టీ మారిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి సభ్యులను కావచ్చు, పార్టీలో ఉన్న కీలక నేతలందరి గురించి కూడా కొంచెం ఇబ్బందికరంగా మాట్లాడినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఆయన కూడా అక్కడ సంతోషంగా అయితే లేరు. అయితే ఇక్కడ మింగాలేక కక్కాలేక అనే సామెతలాగా Vemireddy PrabhakarReddy గారు, అదేవిధంగా Kotamreddy Sridhar reddy గారు ఇద్దరు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు నెల్లూరు జిల్లాలో. సో ఇక వీరిద్దరి పరిస్థితిని చూసి నెక్స్ట్ ఖచ్చితంగా Ysrcp కి అవకాశాలు ఉండే విధంగా అక్కడ పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో మరి మిగతా Ysrcp నాయకులు అందరూ కూడా పార్టీ మారాలనుకునే కొందరు కూడా ఇదో గుణపాఠంగా కనిపిస్తుంది అనేది చాలామందికి అర్థమవుతా ఉంది. సో ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా Ysrcp నుంచి వెళ్ళి అక్కడ రాణించలేని పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి.